హలో అండి, నమస్తే. నేను మీ అనుని. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే పచ్చడిని చూపించబోతున్నాను. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే పద్ధతిలో చూపిస్తాను. ముందుగా మిక్సీలోకి 3 మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీయకుండానే వేసేసుకుంటున్నాను. సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి వేసుకోవాలి. అలాగే నేను కారం 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి ఒకే ఒక్క మీడియం సైజ్ టమోటో వేసుకుంటున్నాను. రుచి కోసం ఈ టమోటోని వేసుకోవాలి. మళ్ళీ అలాగని ఎక్కువగా వేసుకోకండి, కరెక్ట్గా ఒక టమోటో సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి కొన్ని నీళ్లు వేసుకోవాలి. మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో చిన్న గ్లాస్లో నీళ్లు వేసుకొని ఇలా మెత్తగా ఈ పచ్చడిని మిక్సీకి అయితే వేసేసుకోవాలి. అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చిన్న ప్రాసెస్ ఉంది, అదేంటో తెలుసుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ కూడా కొట్టేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి. అలాగే ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న తర్వాత వెంటనే ఈ పచ్చడిని దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిలో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయి ఈ పచ్చడిలో ఆయిల్ తేలేంత దాకా ఖచ్చితంగా చిన్న మంట పెట్టి బాగా కలుపుకుంటూనే వేయించుకోవాలి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఆయిల్లోనే వేగనివ్వాలి, అప్పుడైతేనే ఈ పచ్చడికి మంచి రుచి వస్తుంది. అంతే, అద్భుతంగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.